నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండల పరిధిలోని పోలీస్ కార్యాలయ ఎస్ఐ బాజిరెడ్డి ఆధ్వర్యంలో సాయుధ బలగాల కవాతు నిర్వహించారు. రానున్న ఎన్నికల నేపథ్యంలో ఉలవపాడు మండలంలోని ప్రజలందరూ శాంతియుత వాతావరణంలో వారి ఓటు హక్కును ఉపయోగించుకోవాలని ప్రధానంగా ఈ కవాతు నిర్వహించడం జరిగింది. మండలంలోని ప్రతి ఒక్కరూ కూడా ఎన్నికల నియమావళి పాటిస్తూ ఎలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించుకోవాలని పోలీస్ శాఖ తరఫున సూచించారు. ఎవరైతే ఎన్నికల నియమావళి ఉల్లంఘిస్తారో వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండల పరిధిలోని పోలీస్ కార్యాలయ ఎస్ఐ బాజిరెడ్డి ఆధ్వర్యంలో సాయుధ బలగాల కవాతు నిర్వహించారు. రానున్న ఎన్నికల నేపథ్యంలో ఉలవపాడు మండలంలోని ప్రజలందరూ శాంతియుత వాతావరణంలో వారి ఓటు హక్కును ఉపయోగించుకోవాలని ప్రధానంగా ఈ కవాతు నిర్వహించడం జరిగింది. మండలంలోని ప్రతి ఒక్కరూ కూడా ఎన్నికల నియమావళి పాటిస్తూ ఎలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించుకోవాలని పోలీస్ శాఖ తరఫున సూచించారు. ఎవరైతే ఎన్నికల నియమావళి ఉల్లంఘిస్తారో వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
ఈరోజు ఉలవపాడు మండలంలో సాయుధ బలగాల కవాతు నిర్వహించడం జరుగుతుంది. రానున్న ఎన్నికల నేపథ్యంలో ఉలవపాడు మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా శాంతియుత వాతావరణంలో వారి వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రధానంగా ఈరోజు ఈ కవాతు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మండలంలోని ప్రతి ఒక్కరూ కూడా ఎన్నికల నియమావళిని అనుసరించి ఎలాంటి ఉల్లంఘనలకు పాల్పడకుండా ప్రశాంతంగా ఈ ఎన్నికలు నిర్వహించుకోవాలని చెప్పేసి పోలీసు శాఖ తరఫున సూచిస్తా ఉన్నాం. ఎవరైతే ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తారో, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి చర్యలు చేస్తారో వారి మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడవని తెలియపరుస్తా ఉన్నాం. ఈ రోజు ఈ కవాతు ప్రధాన ఉద్దేశం ప్రజలందరూ కూడా వారి వారి ఓటు హక్కును స్వేచ్ఛగా సంపూర్ణంగా వినియోగించుకోవాలి. ఎలాంటి ఇబ్బందులు రాకుండా పోలీసు శాఖ తరఫున అన్ని ఏర్పాట్లు తీసుకున్నాం. అదేవిధంగా ఎవరైతే చట్టాలను అతిక్రమిస్తారో, ఎన్నికల నియమావళిని అతిక్రమిస్తారో వారి మీద కఠిన చర్యలు తీసుకోబడవని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.